ఫిబ్రవరి పది నుండి మార్చి పది వరకు మాఘమాసం. మాఘమాసం ఎంతో పవిత్రమైన మాసం. మాఘమాసంలోనే పరమశివుడు జన్మించాడని మనకు పురాణాలు చెబుతున్నాయి. ప్రతి మాసంలోనూ మనకి మహాశివరాత్రి వస్తుంది. మాఘము అంటే పాపాలను నశింపచేసేది అని అర్థం. పాపాలను నశింపచేసేటటువంటి శక్తి ఉన్న మాఘమాసమునకు ఎంతో ప్రత్యేకత ఉంది. మాఘమాసంలో ఎటువంటి పూజలు చేయాలి, ఎలా చేస్తే భగవంతుడి అనుగ్రహం పొందుతామో తెలుసుకుందాం. ఫిబ్రవరి పది నుండి మనకు మాఘమాసం అనేది ప్రారంభం అవుతుంది. మార్చి పదిన మాఘమాసం అనేది ముగుస్తుంది. ఈ నెల రోజులు ఏమి చేయాలి అనే విషయం గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. తప్పకుండా వీడియోని లైక్ చేయండి, అలాగే ఓం నమః శివాయ అనే కామెంట్ చేయండి. ఈ మాఘమాసంలో సూర్యుడు ఫిబ్రవరి పదహారవ తేదీన ఉత్తరాయణ దిశలో ప్రయాణించబోతున్నాడు. ఎవరైతే మాఘమాసం అంతటా సూర్యోదయం కాకముందే నిద్రలేచి స్నానమాచరిస్తారో వారికి సూర్యభగవానుడు అనారోగ్య సమస్యలు లేకుండా చేస్తాడు. కార్తీక మాసంలో ఏ విధంగా అయితే ఉదయమే లేచి కార్తీక స్నానాన్ని ఆచరిస్తారో అదేవిధంగా మాఘమాసంలోనూ కూడా ప్రతినిత్యం సూర్యుడు ఉదయించకముందే నిద్రలేచి మాఘస్నానం ఆచరించాలి. మాఘస్నానం అనేది నదుల్లోనూ, బావులలోనూ, చెరువులలోనూ మరియు సముద్రంలోనూ ఎక్కడైనా మాఘస్నానం ఆచరించవచ్చు. స్నానం ఆచరించిన తర్వాత ప్రతినిత్యం సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వాలి. అర్ఘ్యం అనగా చేతిలో నీటిని తీసుకుని సూర్య భగవానుడికి నీటిని సమర్పించాలి. పుణ్యనదులలో మాఘస్నానం ఆచరించలేని వారు ఇంటిలోనైనా సూర్యుడు ఉదయించకముందే స్నానం చెయ్యవచ్చు. స్నానం చేసేటప్పుడు గంగాదేవిని తలుచుకుని స్నానం చేయాలి. మాఘస్నానం ఆచరించిన తర్వాత తూర్పు దిక్కుకు తిరిగి నాలుగు సార్లు సూర్య భగవానుడికి అర్ఘ్యం ఇవ్వాలి. ఇలా అర్ఘ్యం ఇవ్వడం వెనుక ఒక పురాణ కథ ఉన్నది. సూర్య భగవానుడు ప్రతి ఉదయం రథము ఎక్కి తిరుగుతూ ఉంటాడు. అలా తిరిగే సమయంలో రథమునకు మందేకులు అనేవారు అడ్డుపడుతూ ఉంటారు.
మందేకులు అనగా ఆలోచనలు లేనివారని అర్థం. వారు అడ్డుపడుతున్న సమయంలో మనం సూర్య భగవానుడికి నీటిని సమర్పించడం వలన ఆ మందేకులు తొలగిపోతారని పండితులు చెబుతున్నారు. పూర్వకాలంలో చాలామంది ఈ పద్ధతులను ఆచరించేవారు. ఈ మాఘమాసంలో తప్పకుండా ఇలా సూర్య భగవానుడికి నీటిని సమర్పిస్తే సూర్యుని యొక్క అనుగ్రహం కలిగి మన రాశిలో సూర్యగ్రహం బలపడటమే కాకుండా ఆర్థిక సమస్యలు మరియు అనారోగ్య సమస్యలు లేకుండా ఉంటుంది. సూర్యుడు దగ్గరలో మఘా నక్షత్రం వస్తుంది కనుక ఈ మాఘమాసం నెల అంతటా ప్రతినిత్యం సూర్య భగవానుడిని పూజించాలి. ఇక ఆదివారం అయితే తప్పనిసరిగా సూర్య భగవానుడికి పూజ చేయాలి. ఈ మాఘమాసంలోనే ఫిబ్రవరి పదహారవ తేదీన రథసప్తమి వస్తుంది. తర్వాత భీష్మాష్టమి, అలాగే భీష్మ ఏకాదశి వస్తుంది. తర్వాత అత్యంత విశిష్టమైన మాఘ పూర్ణిమ వస్తుంది. మాఘ పూర్ణిమ అనేది చాలా పవిత్రమైన రోజు. ఈ రోజున తప్పకుండా ప్రతి ఒక్కరూ సముద్ర స్నానం చేయాలి. సంవత్సరంలో తప్పకుండా నాలుగు సార్లు సముద్ర స్నానం చేయాలని పురాణాలు చెబుతున్నాయి. ఆషాఢమాసం, కార్తీక మాసం, వైశాఖ మాసం, మాఘమాసం ఈ నాలుగు మాసాలలో తప్పకుండా సముద్ర స్నానం చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయని శాస్త్రం చెబుతున్నది. మాఘమాసంలో ప్రతినిత్యం సూర్యుడు ఉదయించకముందే నిద్ర లేవాలని, సూర్యకిరణాలు మనపై ప్రసరిస్తున్నప్పుడు మంచం మీద పడుకోకూడదని శాస్త్రాలు చెబుతున్నాయి. మాఘమాసం అనేది సూర్యుడికి ఎంతో ప్రత్యేకమైన మాసము. కార్తీక మాసానికి ఏ విధంగా అయితే కార్తీక పురాణం ఉంటుందో అదేవిధంగా మాఘమాసానికి కూడా మాఘ పురాణం ఉంటుంది. ఈ మాసంలో ఎవరైతే సూర్య భగవానుడిని పూజిస్తారో వారి యొక్క జీవితం అనేది మారిపోతుంది. పూజ అంటే ఏదో వ్రతాలు నోములు చేయాలనే ఆచారం ఏమీ లేదు. ఉదయమే లేచి సూర్యుడు ఉదయించకముందే మాఘస్నానం చేసి తప్పకుండా సూర్యుడు తప్పకుండా సూర్యుడు ఉదయించిన తర్వాత సూర్యుడికి దోసెట్లో నీటిని తీసుకుని అర్ఘ్యం వదిలి సూర్య నమస్కారం చేసుకుంటే దానికి సూర్యుడు అనుగ్రహించి అనారోగ్య సమస్యలు లేకుండా కష్టాల నుండి బయటపడేస్తాడు. అయితే ఇలా ప్రతి నిత్యం మాఘమాసం అంతటా చేయాల్సి ఉంటుంది. ఫిబ్రవరి పదహారవ తారీఖున రథసప్తమి. ఈ రోజున తప్పకుండా సూర్యుడికి ఆవు పాలతో, గోధుమ నూకతో మరియు బెల్లంతో పాయసాన్ని తయారు చేసి సూర్య భగవానుడికి నైవేద్యంగా సమర్పించాలి. చిక్కుడు కాయలతో రథమును తయారు చేసి సూర్యుడికి ఎదురుగా ఆవు పిడకలపై పాయసాన్ని వండి చిక్కుడు ఆకులలో నైవేద్యం పెట్టి దీపారాధన చేసి సూర్య నమస్కారం చేసుకుంటే సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. సూర్యుడు పసుపు రంగులో ఉంటాడు కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరూ పసుపు రంగు కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరూ పసుపు రంగు వస్త్రమును ధరించి పూజ చేయాలి. అంతేకాకుండా రథ సప్తమి రోజున బ్రహ్మ ముహూర్త సమయంలో జిల్లేడు ఆకులను తల మీద, భుజం మీద, హృదయం మీద పెట్టుకుని శిరస్నానం చెయ్యడం వలన ఏడు జన్మల పాపాలు నశించిపోతాయి. ఈ రోజున సూర్యాష్టకం, ఆదిత్య హృదయం వంటి స్తోత్రాలను చదువుకుంటే మంచిది.